Hi friends, welcome to Vaishu channel. For more updates, please subscribe, share and like Vaishu channel. అమ్మో పీఆర్సీనా, ఉలిక్కిపడుతున్న సర్కార్, కమిటీ నివేదిక ఎప్పుడో సిద్ధం, ఆర్థిక భారం మోయలేకనే అమలు చేయడం లేదంటున్న ఉద్యోగులు. రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి అమలు కావాల్సి ఉన్న నూతన పీఆర్సీ యాభై ఒకటి శాతం ఫిట్మెంట్ అడుగుతున్న ఉద్యోగ సంఘాలు. కనీసం ఒక శాతం ఫిట్మెంట్ ఇవ్వాలన్న రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై కోట్ల రూపాయలు సర్కారుపై భారం. ఉద్యోగులకు అమలు చేయాల్సిన ఆర్థికపరమైన అంశాల గురించి లేవనెత్తితే చాలు ప్రభుత్వం ఉలిక్కిపడుతోంది. ఏవి అడగొద్దు, బడ్జెట్ లేదు అని ఉద్యోగ సంఘాల నేతలతో ప్రభుత్వ పెద్దలు చెబుతున్నారని తెలిసింది. తెలంగాణ తొలి పీఆర్సీ గడువు జూలై ఒకటి నుంచి రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాల్సి ఉంది. కానీ ఇంతవరకు ప్రభుత్వం దాని ఊసే ఎత్తడం లేదు. గడువు ముగిసినా ఉలుకు పలుకు లేదు. పీఆర్సీ గురించి మాట ఎత్తవద్దనే విధంగా ప్రభుత్వం తీరు ఉందని ఉద్యోగ సంఘాల నేతలు చెబుతున్నారు. పీఆర్సీ అమలు చేస్తే ప్రభుత్వంపై ఆర్థిక భారం పడుతుంది. అసలే రాష్ట్ర రాబడి అంతంత మాత్రంగానే ఉంది. వచ్చే ఆదాయం సంక్షేమ పథకాలు, ఉద్యోగుల జీతాలకే సరిపోతోంది. దీనికి తోడు కేంద్రం జీఎస్టీ స్లాబ్లను కూడా సవరించడంతో రాష్ట్రానికి ఆదాయం ఆశించిన స్థాయిలో రావడం లేదు. ఈ క్రమంలో పీఆర్సీని అమలు చేయాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని కావడంతో ప్రభుత్వం అందుకే పీఆర్సీ జోలికి ప్రస్తుతం పోవడం లేదని తెలుస్తోంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు వేతన సవరణ ఎప్పటికప్పుడు కమిషన్ నియమించడం, నివేదికను తెప్పించుకోవడం, దాన్ని అమలు చేయడం జరుగుతుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రం అది టైం ప్రకారం అమలు కావడం లేదు. రాష్ట్ర ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి అమలు కావాల్సిన పీఆర్సీ అమలుకు నోచుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ఎన్ శివశంకర్ చైర్మన్గా, రిటైర్డ్ ఐఏఎస్ బి రామయ్య సభ్యుడిగా రెండో పీఆర్సీ కమిటీని అప్పట్లో నియమించింది. ఈ కమిటీ ఆరు నెలల్లో ప్రభుత్వానికి నివేదికను సమర్పించాల్సి ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ రెండవ తేదీతో ఆ కమిటీ గడువు ముగిసింది. అయితే అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల కారణంగా కమిటీ గడువును ఆరు నెలలు పొడిగించారు. ఈ అక్టోబర్ రెండవ తేదీకి పీఆర్సీ కమిటీని నియమించి రెండేళ్లు పూర్తయింది. నవంబర్ నెల కూడా గడిచిపోతోంది. ప్రభుత్వానికి నివేదిక సమర్పించేందుకు రాష్ట్రంలోని అన్ని ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సంఘాల నుంచి ఈ పీఆర్సీ కమిటీ పలు దఫాలుగా సమావేశమై ప్రతిపాదనలు సైతం స్వీకరించింది. ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాల నేతలు యాభై ఒకటి శాతం ఫిట్మెంట్ ప్రకటించాలని కమిటీకి ప్రతిపాదించారు. ఈ మేరకు కమిటీ పలు సిఫార్సులతో పీఆర్సీ నివేదికను సిద్ధం చేసింది. ప్రభుత్వం పిలిస్తే నివేదిక ఇవ్వాలని కమిటీ చూస్తోంది. పిలిస్తే ఇస్తామని కమిటీని కలిసిన ఉద్యోగ సంఘాల నేతలతో కమిటీ చెప్పినట్లు ఒక కీలక ఉద్యోగ సంఘ నేత పేర్కొన్నారు. ప్రభుత్వంపై ఏడు వేల ఐదు వందల కోట్ల భారం. ఒకవేళ ప్రభుత్వం కమిటీ నుంచి పీఆర్సీ నివేదికను తీసుకుంటే వెంటనే ప్రక్రియను ప్రారంభించాల్సి ఉంటుంది. పీఆర్సీని అమలు చేయాల్సి ఉంటుంది. పీఆర్సీ కమిటీకి ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు యాభై ఒకటి శాతం ఫిట్మెంట్ ఇవ్వాలని కోరాయి. రాష్ట్రంలో దాదాపు పదిహేను లక్షల వరకు ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లు ఉన్నారు. వీరందరికీ కనీసం ఒక శాతం ఫిట్మెంట్ ఇవ్వాలన్నా దాదాపు నెలకు రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్ల భారం పడుతుంది. అదే యాభై శాతం ఫిట్మెంట్ ఇవ్వాలంటే పన్నెండు వేల ఏడు వందల యాభై కోట్ల భారం ప్రభుత్వం పడనుంది. అయితే ఇందులో ప్రభుత్వం ఎంత మేరకు ఫిట్మెంట్ ఇస్తుందో అనేది చర్చనీయాంశమే. ఒకవేళ ముప్పై శాతమే అయితే ఏడు వేల ఐదు వందల కోట్ల ప్రభుత్వం ఇవ్వాల్సి ఉంటుంది. ఈ నిధులు ఉద్యోగులకు ప్రభుత్వం బకాయి పడ్డట్టే. రెండే రెండున్నర ఏండ్లు కావస్తున్న పీఆర్సీ అమలు చేయకపోవడంతో ఉద్యోగులు నష్టపోతున్నారని ఉద్యోగ సంఘాలు పేర్కొంటున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు పీఆర్సీని అమలు చేస్తామని ఇచ్చిన హామీ అమలుకు నోచుకోవడం లేదు. ఉద్యోగ సంఘాల నేతలు దానిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వెంటనే అమలు చేయాల్సిందే. ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు పీఆర్సీ నివేదిక తెప్పించుకొని మంచి ఫిట్మెంట్తో నూతన పీఆర్సీని ప్రభుత్వం ప్రకటించాలని పలు ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. కొత్తగా ప్రభుత్వం ఏర్పడడంతో అప్పటికే ఉన్న ఆర్థిక ఇబ్బందులను ఉద్యోగ ఉపాధ్యాయులు అర్థం చేసుకుని రెండేళ్లుగా ప్రభుత్వానికి సహకరిస్తూ వస్తున్నామని పేర్కొన్నాయి. ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చేలా తమ కార్యాచరణను ప్రారంభిస్తామని తెలిపారు. డిసెంబర్ తొమ్మిది తర్వాత తమ కార్యాచరణను మొదలు పెడతామని పీఆర్టీయూటీఎస్ సంఘం ఏడాది చివరి వరకు వేచి చూస్తామని కీలకమైన ఉద్యోగ సంఘ నేత ఒకరు పేర్కొన్నారు. Thanks for watching this video. For more updates, please subscribe, share and like Vaishu channel. Thank you. Thanks for watching this video.